ఓం శ్రీ నారాయణో నమోస్తుతే. ప్రముఖంగా మనం భగవద్గీత గురించి విని ఉంటాం. గీతా జయంతి సందర్భంగా శ్రీమద్ భగవద్గీతతో పాటు ముఖ్యమైన అరవై గీతలను గురించి ఇవాళ తెలుసుకుందాం. శ్రీమద్ భగవద్గీత మహాభారతంలో కనిపించే అనేక గీతాలలో ఒకటి. ఇది రామాయణం మరియు మహాపురాణాలతో కలిపి మొత్తం అరవై గీతలను కలిగి ఉంటుంది. అదనంగా అష్టావక్ర, గాయత్రి మరియు పింగళ గీతాలతో సహా సోలో గీతాలు ఉన్నాయి. ఇవి పెద్ద గ్రంథాల నుండి విడిగా ఉన్నాయి. హిందూ మతంలో ఈ గీతాలు చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. హిందూ మతంలో ఉన్న అరవై గీతల గురించి ఇవాళ తెలుసుకుందాం. మొదటగా గురుగీత. గురుగీతలో శివుడు మరియు పార్వతీదేవి మధ్య సంభాషణ. ఇది ఆధ్యాత్మిక గురువు యొక్క గొప్పదనాన్ని ప్రశంసిస్తుంది మరియు అలా చేయడం యొక్క ఆవశ్యకతను, ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. రెండవది అష్టావక్ర గీత. జనక మహారాజు మరియు అష్టావక్ర మహర్షి మధ్య జరిగిన సంభాషణ. ఇది స్వీయ సాక్షాత్కారం, బంధం మరియు అద్వైత వేదాంతాన్ని చర్చిస్తుంది. అష్టావక్రుడు ప్రాతినిధ్యం వహిస్తున్నట్లుగా మానవ శరీరం యొక్క పరిమితులు మరియు దాని రుగ్మతల కంటే అంతర్గత ఆత్మ ఎంత ఉన్నతమైనదో తెలియజేస్తుంది. మహాభారతం యొక్క వన పర్వంలో దీని వివరణ ఉంది. మూడవది అవధూత గీత. ఇది స్కంద భగవానుడు, కార్తికేయుడు మరియు దత్తాత్రేయ మహర్షి మధ్య జరిగిన సంభాషణను వివరిస్తుంది. ఇది గ్రహించిన ఆత్మ లేదా జీవన్ముక్త యొక్క అంతిమ సాక్షాత్కారాలను ప్రకటిస్తుంది. నాలుగవది శ్రీమద్ భగవద్గీత. కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు మరియు అర్జునుడి మధ్య జరిగిన సంభాషణ శ్రీమద్ భగవద్గీతలో కనిపిస్తుంది. జీవితంలోని అనేక కోణాలను ప్రకాశింపజేసే గీత యొక్క అత్యంత విస్తృతంగా చదివే సంస్కరణ ఇది. ఐదవది అనుగీత. అనుగీతలో శ్రీకృష్ణుడు మరియు అర్జునుడి సంభాషణ. అర్జునుడు భగవద్గీతను మరిచిపోయినందున తనకు భగవద్గీత చెప్పమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు. కానీ భగవద్గీతను తిరిగి చెప్పడం కుదరదని శ్రీకృష్ణుడు స్పందించి ఈ కథను చెప్పడానికి ముందుకు వచ్చాడు.
బ్రహ్మగీత శ్రీరాముడు మరియు వశిష్ఠ మహర్షి మధ్య జరిగిన సంభాషణ. ఇది యోగ వశిష్ఠ యొక్క నిర్వార ప్రకరణలో వివరించబడినది. ఈ గీతా బ్రహ్మం, విశ్వం మరియు ఆత్మ యొక్క స్వభావం గురించి వివరణాత్మక వివరణను అందిస్తుంది. జనక గీత ఏడవది. సిద్ధులు తన కోటకు దగ్గరగా ఒక రాగం పాడటానికి ప్రతిస్పందనగా జనకరాజు మాట్లాడిన స్వగతం. ఎనిమిది రామగీత ఒకటి. శ్రీరాముడు మరియు అతని సోదరుడు శ్రీ లక్ష్మణుల మధ్య చర్చ. ఇది జీవ, అవిద్య, ఈశ్వర, మాయ మొదలైన అనేక అద్వైత వేదాంత సూత్రాలను వివరిస్తుంది. అలాగే శాశ్వతమైన జీవి అయిన బ్రహ్మను గ్రహించే పద్ధతిని వివరిస్తుంది. ఆధ్యాత్మ రామాయణం గురించి వివరంగా ఉంది. రామగీత రెండు. ఇందులో శ్రీరాముడు మరియు హనుమంతుని సంభాషణ. ఇది అనుభవ ద్వైతులు రాసిన వచనం. ఇది బాహ్య ప్రపంచం నుండి ఏకాంతానికి మించి జ్ఞాన సముపార్జనను నొక్కి చెబుతుంది. తత్వ సారాయణం దానికి వివరణ ఇస్తుంది. ఋభుగీత. ఈ గీతలో ఋభువు తన శిష్యుడైన నిదాఘకు ఇచ్చిన బోధనలు ఉన్నాయి. ఈ ప్రసిద్ధ గీత అద్వైత వేదాంతాన్ని సూచిస్తుంది మరియు శివశైవుల ఆరాధనను చర్చించే ఉపపురాణాలలో ఒకటైన శివరహస్య పురాణానికి పునాదిగా పనిచేస్తుంది. పదకొండవది సిద్ధగీత. జనకరాజు కోటకు దగ్గరగా ఉన్న అనేక మంది సిద్ధులు ప్రదర్శించిన పాట ముఖ్యంగా విషయం, వస్తువు సంబంధం యొక్క తిరస్కరణ మరియు స్వీయ నియంత్రణ అనంతం వరకు అవగాహనను విస్తరించడానికి కీలు అని చెప్పబడింది. యోగ వశిష్ఠ యొక్క ఉపశాంతి ప్రకరణ దాని వివరణను కలిగి ఉంది. పన్నెండు ఉత్తర గీత. బ్రహ్మాండ పురాణంలో భగవద్గీత విస్తరించబడింది. ఇది జ్ఞాన, యోగ మరియు సంబంధిత విషయాలను తెలియజేస్తుంది. బకగీత. ఇంద్రుడు మరియు ఒక ఋషి మధ్య జరిగిన ఈ దీర్ఘాయువు ఉన్న వ్యక్తి తప్పనిసరిగా చూడవలసిన విశ్వం యొక్క నిరుత్సాహకరమైన స్థితిని ఋషి వివరిస్తాడు. మహాభారతం చెప్పేది అదే. పదహైదవది భిక్షుగీత. శ్రీకృష్ణుడు నుండి ఉద్ధవుడికి చెప్పిన సూక్తులు దురాశ గల బ్రాహ్మణుడిగా చిత్రీకరించబడి తదనంతరం ఋషిగా మారి మనస్సు నియంత్రణ గురించి సందేశాన్ని అందించే పాటను పాడాడు. శ్రీమద్భాగవతంలో ఇది వివరించబడింది.
గోపీగీత పదహారవది. శ్రీకృష్ణునితో గోపికల విడిపోయిన పాట. సర్వశక్తివంతుడైన భగవంతుని పట్ల అత్యున్నత స్థాయి భక్తి ఈ గీత అంతటా చూపబడింది. దీనికి మూలం శ్రీమద్భాగవతం. పదిహేడవది హంసగీత. హంసగా కనిపించే బ్రహ్మ మరియు విష్ణువు కుమారుల మధ్య చర్చ. ఈ గీత ప్రకారం శాశ్వతంగా ఉండే ఏకైక వస్తువు ఆత్మ మరియు విశ్వం ఒక భ్రాంతి. ఇది శ్రీమద్భాగవతంలో ఉంది. దీనికి మరొక పేరు ఉద్ధవ గీత. పద్దెనిమిది జీవన్ముక్త గీత. జీవన్ముక్త యొక్క సారాంశాన్ని ఋషి దత్తాత్రేయ వివరించారు. పంతొమ్మిది కపిల గీత. కపిల ఋషి తన తల్లి దేవాహుతికి చేసిన బోధనలు కపిల గీతలో కనిపిస్తాయి. శ్రీమద్భాగవతం దానికి వివరణను ఇస్తుంది. ఇరవై నహూష గీత. నహూష మరియు యుధిష్ఠిరుల సంభాషణ నహూష గీతలో కనిపిస్తుంది. ఇరవై ఒకటి నారద గీత. నారదుడు మరియు శ్రీకృష్ణుని మధ్య జరిగిన సంభాషణ ఆధ్యాత్మికతను ఆశించే వారి సాధారణ అవసరాలు చెప్పబడతాయి. ఆధ్యాత్మిక మార్గదర్శి లేదా గురువు ఎంత ముఖ్యమో ఇది నొక్కి చెప్పుతుంది. పాండవ గీత. విభిన్న అనుచరులు సర్వశక్తివంతుడైన భగవంతునికి చేసిన విభిన్న ప్రార్థనల కలగలుపు ఇది. దీనికి మరో పేరే ప్రసన్న గీత. ఇరవై మూడవది రిషభ గీత. రిషభ మహర్షి తన సంతానానికి నిత్య సత్యాల గురించి మరియు సమస్త ప్రపంచానికి మేలు చేసే విముక్తికి మార్గం గురించి బోధించాడు. ఇది శ్రీమద్భాగవతంలో వివరించబడింది. ఉనికి యొక్క అర్థాన్ని మానసిక బానిసత్వం నుండి ఎలా విముక్తి పొందాలో ఎలా విముక్తి పొందాలో ప్రజలకు మరియు తెలియచేస్తుంది. ఇరవై నాలుగు శౌనక గీత. విశ్వనివాసుల ఉమ్మడి ఉనికి యొక్క రహస్యాలపై శౌనక మహర్షి నుండి యుధిష్ఠిరునికి జ్ఞానం మహాభారతం యొక్క అరణ్య పర్వదాని వివరణను కలిగి ఉంది. శృతి గీత. నారాయణునికి శృతులు చేసిన ప్రార్థన ఇది శ్రీమద్భాగవతంలో వివరించబడింది. ఇరవై ఆరు యుగళ గీత. శ్రీకృష్ణుని తేజస్సు యొక్క గోపికల కథనం ఇది శ్రీమద్భాగవతంలో ఉంది. వ్యాధగీత. కౌశిక మహర్షి వ్యాధ చేసిన ఉపన్యాసం ఇది మహాభారతంలో చెప్పబడింది.
ఇరవై ఎనిమిది యుధిష్ఠిర గీత. యుధిష్ఠిర మరియు యక్షుల సంభాషణ యుధిష్ఠిర గీతలో కనిపిస్తుంది. ఈ గీతలో వివరించబడిన ప్రాథమిక నీతి నైతికత మరియు స్వర్గపు ఉనికికి మూలస్తంభంగా పనిచేస్తుంది. ఇరవై తొమ్మిది మోక్షగీత. స్వామి శివానంద స్వేచ్ఛాగీతం మోక్షగీత. ముప్పై రమణ గీత. శ్రీ వశిష్ఠ గణపతి ముని రచించిన ఈ గీత భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనల సంకలనం. ముప్పై ఒకటి ఈశ్వర గీత. కూర్మ పురాణం శివుని బోధనలను వివరిస్తుంది. పరమశివుడు దాని కేంద్ర వ్యక్తిగా ఈశ్వర గీత అనేది శైవ బోధన విధానం. ఇది భగవద్గీత వలె అదే అద్వైత వేదాంత సూత్రాలైన భక్తి, ఏకత్వం మరియు సంసార సాగరాన్ని అధిగమించడానికి మరియు అనుభవానికి కట్టుబడి ఉంటుంది. స్వర్గపు ఆనందం మరియు స్వేచ్ఛ తెలియజేయబడుతుంది. ముప్పై రెండు గణేష గీత. వరేణ్యరాజు గణేశుడి ప్రసంగాన్ని వింటాడు. గణేష పురాణం యొక్క క్రీడాకాండలో దీని వివరణ ఉంది. ముప్పై మూడు దేవి గీత. దేవి భాగవతంలోని భాగమైన ఈ గీత హిమాలయానికి ఆమె కోరిక మేరకు దేవి యొక్క ప్రాథమిక రూపాల గురించి చెబుతుంది. ముప్పై నాలుగు పరాశర గీత. ఇతిహాసం మహాభారతం యొక్క శాంతి పర్వ మిథిలారాజు జనక మరియు వ్యాసుని తండ్రి రిషి పరాశర మధ్య జరిగిన సంభాషణను వివరిస్తుంది. ముప్పై ఐదు పింగళ గీత. ఈ గీత పింగళ అనే వేశ్య మరియు నృత్యం చేసే అమ్మాయి అనుభవించిన జ్ఞానం మరియు జ్ఞానోదయం గురించి చెబుతుంది. ఇది మహాభారతంలోని ఇతిహాసంలో శాంతి పర్వంలో చెప్పబడింది. ముప్పై ఆరు బోధ్య గీత. రాజు యయాతి మరియు ఋషి బోధ్య మధ్య సంభాషణ. ఇది శాంతి పర్వంలో భాగంగా మహాభారతం యొక్క మోక్ష పర్వం నుండి గ్రహించబడింది. ముప్పై ఏడు యమగీత. విష్ణు భక్తుడిగా ఉండడం అంటే ఏమిటో, స్వయం నిజంగా ఎలా ఉంటుంది, బ్రహ్మం అంటే ఏమిటి మరియు జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది మోక్షం లేదా స్వేచ్ఛను ఎలా సాధించాలో చాలా లోతుగా వివరిస్తుంది. విష్ణువు, అగ్ని, నరసింహ పురాణాలన్నీ దీనిని వర్ణిస్తాయి. ముప్పై ఎనిమిది విచక్షు లేదా విచజ్ఞ గీత. మహాభారతంలోని శాంతి పర్వంలో యుధిష్ఠిరునికి భీష్ముడు చేసిన బోధనలు. బలి మరియు జంతువులను చంపడం ద్వారా పాపాలు చేయడం వంటి బాహ్య అంశాలపై దృష్టి సారించడం కాకుండా మానవత్వంలోని జంతు లేదా హింసాత్మక అంశాలన్నిటినీ త్యాగం చేయడం యొక్క విలువను నొక్కి చెప్పాయి. ముప్పై తొమ్మిది మంకీ గీత. మహాభారతం యొక్క శాంతి పర్వంలో భీష్ముడు యుధిష్ఠిరునికి మంకీ అనే ముని కథను చెప్పాడు.
వ్యాసగీత బ్రహ్మపురాణం ఋషి వ్యాసుని ఋషులతో చేసిన ఉపన్యాసాన్ని వివరిస్తుంది. దాని బోధనలు బ్రహ్మాన్ని గ్రహించాలని ఆకాంక్షించే మరియు యోగ అభ్యాసాలను నిశితంగా నిర్వహించడానికి, గ్రంథాలను క్షుణ్ణంగా అధ్యయనం చేయడానికి మరియు వివక్షను అభ్యసించడానికి సిద్ధంగా ఉన్న ఏ సాధకుని కోసం ఉద్దేశించబడినప్పటికీ వ్యాసగీత చాలా సంభావితమైనది మరియు ప్రధానంగా యోగులు, అధునాతన సాధకుల పట్ల దృష్టి సారించింది. నలభై ఒకటి వృత్రగీత మహాభారతంలోని శాంతి పర్వంలో వర్ణించబడింది. ఇది హంతకుడు శుక్రాచార్య మరియు దుర్మార్గపు రాక్షసుడు వృత్రాసుర మధ్య జరిగిన సంభాషణ. నలభై రెండు శివగీత పద్మపురాణం రాముడికి శివుని పాఠాలను వివరిస్తుంది. నలభై నాలుగు సంపక గీత. ఈ వచనంలో జ్ఞాని మరియు భక్తుడైన బ్రాహ్మణ సంపకుడు శాశ్వతమైన ఆనందాన్ని సాధించడానికి ఏకైక మార్గం త్యజించడం ద్వారానే జ్ఞానాన్ని అందించాడు. సూతగీత యజ్ఞ వైభవ ఖండ స్కంద పురాణం కలిగి ఉంటుంది. ఇది ద్వంద్వవాదాన్ని వివాదం చేస్తుంది మరియు ఏకత్వాన్ని ప్రోత్సహిస్తుంది. సూర్యగీత. ఈ సంభాషణలో బ్రహ్మదేవుడు మరియు దక్షిణామూర్తి సూర్య భగవానుడి ప్రసంగం యొక్క కథను తన రథసారథి అరుణకు వివరిస్తారు. ఇది తత్వసారైన గురుజ్ఞాన వశిష్ఠలో కనుగొనవచ్చు. నలభై ఆరు హరిత గీత. భీష్మ ప్రకారం సన్యాస ధర్మంపై సేజ్ హరిత యొక్క బోధనలు మోక్షం లేదా స్వేచ్ఛను పొందేందుకు కలిగి ఉండవలసిన లక్షణాలను కలిగి ఉంటాయి. అలాగే సాధకుని యొక్క నిజమైన మార్గం. ఇది మహాభారతంలోని శాంతి పర్వంలో యుధిష్ఠిరుడు మరియు భీష్ముడి మధ్య జరిగిన సంభాషణగా చెప్పబడింది. నలభై ఏడు విభీషణ గీత. ఇది రాముడు మరియు విభీషణుని మధ్య జరిగిన సంభాషణకు సంబంధించిన రామాయణ వృత్తాంతం. హనుమద్గీత. హనుమద్గీత అనేది శ్రీరాముడు మరియు సీతాదేవి అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు మరియు రావణ సంహారం తర్వాత హనుమంతునికి చేసిన ప్రసంగం. నలభై తొమ్మిది అగస్త్య గీత. ఈ వచనంలో అగస్త్య మహర్షి మోక్షధర్మ స్తోత్రాలను వివరిస్తాడు మరియు అంకితభావం త్యజించడం మరియు గురువు యొక్క అనుగ్రహం జీవాత్మను పరమాత్మను సాధించడానికి ఎలా దోహదపడతాయో వివరిస్తుంది. వరాహ పురాణం దాని వివరణను ఇస్తుంది.
యాభై భరతగీత. శ్రీమద్భగవత్ పురాణంలో చెప్పబడినట్లుగా ఈ గీత భరతుని గొప్పదనాన్ని వివరిస్తుంది. దీని పేరు భరతవర్ష అని పిలువబడే ఈ అద్భుతమైన భారతదేశానికి సముచితంగా ఇవ్వబడింది. అలాగే భగవంతుని మహిమలను అద్భుతంగా కీర్తిస్తూ మరియు ప్రమాదాలను వివరిస్తుంది. మనస్సు అదుపు లేకుండా ఉంటే అన్వేషకుడు ఎదుర్కొంటాడు. యాభై ఒకటి భీష్మగీత. మహాభారతంలో చెప్పబడిన ఈ గీత సాధకునికి సంతోషం, ప్రశాంతత మరియు శ్రేయస్సును ప్రదర్శిస్తుంది. మహేశ్వర, విష్ణు, నారాయణ నామాలను పఠిస్తూ భీష్ముడు పఠించిన స్తోత్రాలు ఇందులో ఉన్నాయి. యాభై రెండు బ్రాహ్మణ గీత. మహాభారతంలో వివరించబడిన ఈ గీత మాయా మరియు మాయ యొక్క శృంఖలాల నుండి విముక్తి పొందడం మరియు విముక్తి యొక్క అంతిమ స్థితిని ఎలా చేరుకోవాలనే దాని గురించి జ్ఞానం ఉన్న బ్రాహ్మణ మరియు అతని జీవిత భాగస్వామి మధ్య సంభాషణ. యాభై మూడు రుద్రగీత. భగవత్ పురాణంలో రుద్రుడు స్వేచ్ఛకు బదులుగా శ్రీ మహావిష్ణువును స్తుతించాడు. వరాహ పురాణంలో విష్ణువుకు అంకితం చేయబడిన ఒక పాట ఉంది మరియు రుద్రుడు వెల్లడించిన బ్రహ్మ, విష్ణు మరియు శివుని గుర్తింపులను వివరిస్తుంది. యాభై నాలుగు సనత్సుజాత గీత. మహాభారతంలోని ఉద్యోగ పర్వంలో ఉన్న ఈ వచనం ముఖ్యంగా ఋషి సనత్సుజాత మరియు కౌరవ చక్రవర్తి ధృతరాష్ట్ర మధ్య సంభాషణ. ఇది మనస్సు మరియు బ్రహ్మ యొక్క ఆలోచనలతో పాటు బ్రహ్మను ఎలా చేరుకోవాలో చర్చిస్తుంది. యాభై ఐదు యోగి గీత. ఇది స్వామి నారాయణ్ యొక్క నాల్గవ ఆధ్యాత్మిక వారసుడు శ్రీ యోగీజీ మహారాజ్ నుండి ప్రార్థనలు మరియు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం యొక్క సంకలనం. యాభై ఆరు వల్లభ గీత. షోడశ గ్రంథాలు అని కూడా పిలుస్తారు. శ్రీ వల్లభాచార్యుల పదహారు రచనల సంకలనం విస్తృతమైన అంశాలను తెలియజేస్తుంది. జీవిత యొక్క అంతిమ లక్ష్యం మోక్షం లేదా విముక్తిని కొనసాగించమని అతను తన అనుచరులకు సూచించాడు. యాభై ఏడు విదుర గీత. విదుర నీతి అని కూడా పిలుస్తారు. హిందూ మతం యొక్క ఈ ఇతిహాసం రాజు ధృతరాష్ట్రుడు మరియు విదురుడు మధ్య నైతిక ప్రవర్తన, న్యాయం మరియు రాజకీయ కళ యొక్క సూత్రాలను కలిగి ఉన్న చర్చను కలిగి ఉంది. యాభై ఎనిమిది విద్యాగీత.
దత్తాత్రేయ భగవానుడు పరశురాముని గురించి చెప్పిన ఈ కథనం త్రిపుర రహస్యంలో చేర్చబడింది. దీనికి విద్యాగీత అని పేరు పెట్టడానికి కారణం విద్య లేదా అంతిమ జ్ఞానం మూడు పురాలు లేదా నగరాలను పాలించే దైవిక తల్లి అయిన త్రిపుర విజ్ఞానం. యాభై తొమ్మిది భ్రమర గీత. గోపికలు మరియు ఉద్ధవ మధ్యవర్తి అయిన భ్రమర అంటే తేనెటీగ ద్వారా ఒకరితో ఒకరు సంభాషించుకున్నారు. మూలం శ్రీమద్భాగవతం. అరవై వేణుగీత. శ్రీకృష్ణుడి వేణువు విన్నప్పుడు గోపికల తీవ్ర భావోద్వేగ కల్లోలం సమయంలో వారి వ్యక్తిగత సంభాషణలను ఇది తెలియజేస్తుంది. ఇది శ్రీమద్భాగవతంలో కనిపిస్తుంది. విన్నారు కదా, అరవై గీతలను మన హిందూ సాంప్రదాయం ఎలా అలవర్చుకుంటుందో, ఎలాంటి విద్వత్తును ఈ అరవై గీతల్లో సంపాదించుకుంటుందో అని వీలైనప్పుడు అందరూ కూడా అన్ని గీతలను చదివి సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని అందుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.